ఇక్కడ మనకు భూ భూగర్భ జలాలు తగ్గిపోతూ ఉన్నాయి. అయితే నాకు ఇక్కడ పక్కన వాగు పోతుంది మా పొలం కింద నుంచి, కాబట్టి ఆ వాక్కు నేనే చెక్ డ్యాము లాగా అంటే ఒక బెడ్ పోసి నాలుగు ఫీట్లు ఎత్తుగా చెక్ డ్యాము నిర్మాణం చేసుకొని సుమారు అర కిలోమీటర్ దూరము అక్కడ మోటార్ పెట్టి పైప్ లైన్ వేసుకొని ఇక్కడ సుమారు అరవై బై నలభై మీటర్లు ఒక మూడు మీటర్ల లోతుతోని ఈ చిన్న చెరువు నీటి ట్యాంకుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనివల్ల నాకు మూడు ఉపయోగాలు ఉన్నాయి. గత సంవత్సరము నెల రోజులు వర్షాలు లేనప్పుడు ఈ పద్నాలుగు పదిహేను ఎకరాలు కూడా నీరి నీటిని ఇవ్వడం జరిగింది. దీని కారణంగా పంటకు వర్షం లేనప్పుడు కూడా నీటిని ఇవ్వడం సరిపోయింది. అట్లాగే ముఖ్యంగా ఈ దీంట్లో మల్టిపుల్ కూడా మనం నీటిని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ దీంట్లో కొన్ని చేప పిల్లల్ని కూడా నేను వేయడం జరిగింది. మరి ఈ సంవత్సరము మనకు చేప కూడా కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది. గతంలో మనం కూడా గతంలో తెలుసు వ్యవసాయంతో పాటు రకరకాల కోళ్ళు పెంచుకోవడము, మేకలు పెంచుకోవడము, ఆవులు పెంచుకోవడం పాడి ఉండేది. మరి ఇది మనకు వేయడం జరుగుతుంది. అట్లాగే ఇంకొక అక్కడ కింద కూడా ఇరవై ఒకటి బై ఇరవై ఒకటి పది మీటర్ల అంటే మూడు మీటర్ల లోతును కూడా twenty one meters by twenty one meters ఒక ఫామ్ పాండ్ నిర్మాణం చేయడం జరిగింది. మరి ఇక్కడ అంకాపూర్ మిగతా కొందరు రైతులకేమో తొంభై శాతం సబ్సిడీ ఇచ్చారు. మాకు గతంలో యాభై శాతం అన్నారు. మరి అది నేను సుమారు ఐదున్నర లక్షలు పెట్టి నిర్మాణం చేయడం జరిగింది. ఇది ఒక నేను దీనికి దీన్ని చూసి నిర్మించడానికి ముఖ్య కారణము మేము బారామతి వెళ్ళడం జరిగింది. బారామతిలో వ్యవసాయ పరిశోధన కేంద్రము శరద్ పవార్ అయితే ట్రస్ట్ ద్వారా ఏర్పడేసిన అక్కడ ఉంది. అక్కడ రకరకాల వ్యవసాయ పాటు ఇలాంటి నీటి చెరువులను కూడా అక్కడ అరవై మీటర్లు బై నలభై మీటర్లు ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏం చేశారంటే పాలిథిన్ కవరు పరవడం జరిగింది. అయితే నాకు ఇక్కడ నీళ్లు వాగు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పాలిథిన్ కవర్ పరిస్తే భూమిలో నీరు ఇంకదు, గ్రౌండ్ వాటర్ పెరగదు. కాబట్టి నేను ఎందుకంటే ఇక్కడ ఉన్న మా బోర్లలో కూడా నీరు ఈ భూమిలోకి నీరు ఇంకి మళ్ళీ బోర్లు ఎక్కువ పోయాల అంటే నీళ్లు ఎండిపోకుండా ఉండడానికి కొరకు ఈ ట్యాంక్ ఉపయోగపడుతుంది. దీని కారణంగా మాకున్న బోర్లలో కూడా నీళ్లు ఇంకిపోకుండా ఉండడానికి, బోర్లు ఫెయిల్ కాకుండా ఉండడానికి ఉపయోగపడుతూ ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ ఫామ్ ఫండ్స్కు డెబ్బై యాభై శాతం అంటే ఈ పనికి ఉపాధి హామీ పథకంలో కూడా సుమారు లక్ష యాభై వేలల్లో వస్తే ఈ గుంత ఇరవై ఒక్క మీటర్లు బై ఇరవై ఒక్క మీటర్లు తీసుకుని మూడు మీటర్లు లోతు తీసుకుంటే డెబ్బై ఐదు వేల రూపాయల వర్తు సబ్సిడీతో ఒక పాలిథిన్ కవర్ కూడా వాళ్ళు పరిసి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యానవన శాఖ నుంచి ఇస్తూ ఉన్నారు. దీన్ని కూడా ఎక్కువ మంది రైతులు ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.